Hi everyone, welcome back to Suma Wonders. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజు వచ్చేసి మీకు నేను ఫ్లిప్కార్ట్ నుండి తెప్పించిన కొన్ని బ్యూటిఫుల్ sarees అయితే చూపించబోతున్నాను. ఇవన్నీ కూడా మనకి బిలో 500 రూపీస్లోనే చాలా బాగున్నాయండి. మీకు ఎవరికైనా ఏదైనా నచ్చి మీరు పర్చేస్ చేయాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో అన్నిటి కూడా లింక్స్ అయితే ఇచ్చాను. ఆ లింక్స్ ద్వారా మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చండి. సో ఇప్పుడు ఆ కలెక్షన్ అంతా కూడా మీకు చూపిస్తాను. చూసే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నా వీడియోస్ అన్ని కూడా మీకు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. సో ఫస్ట్ శారీ వచ్చేసి ఇదండి. ఈ శారీ వచ్చేసి మంచి ఎల్లో అండ్ ఇంకా బ్లాక్ కలర్ కాంబినేషన్ లో చాలా చాలా బాగుందండి. శారీ చూస్తున్నారు కదా, ఖాదీ కాటన్ శారీ అండి. నాకైతే ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగా నచ్చింది. సో చూడండి ఎంత బాగుందో ఈ డిజైన్ ఎంత, అలానే కలర్ కాంబినేషన్ అంతా కూడా చాలా బాగా ఇచ్చారు. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మంచి ఎల్లో కలర్ థ్రెడ్ తోని. సో ఇక్కడ చూడండి, బార్డర్ లో వచ్చేసి మనకి మంచి ఎల్లో కలర్ థ్రెడ్ తోని వీవింగ్ అనేది అయితే ఇచ్చారు. కింద చూడండి, కింద వచ్చేసి ఇలా మంచి బిగ్ సైజ్ బార్డర్ వస్తుందండి. బార్డర్ లో వచ్చిన డిజైన్ అయినా, ఫినిషింగ్ అయినా, కలర్ కాంబినేషన్ అంతా కూడా చాలా బాగుందండి. నేనైతే అసలు 100% రికమెండ్ చేస్తున్నాను ఇది. సో ఖాదీ కాటన్ ఇలాంటివి కట్టుకుంటే అసలు లుక్కే వేరండి, చాలా బాగుంటుంది. రొటీన్ గా కట్టుకునే షిఫాన్ sarees అలా కాకుండా మీరు ఇలాంటివి కట్టుకోండి, మంచి లుక్ అయితే వస్తుంది. సో ఇక్కడ చూడండి, పళ్ళు పాటు వచ్చేసి ఇలా లైన్స్ లాగా వస్తుంది. శారీ అంతా కూడా మనకి ఇలానే ఇచ్చారండి. చూసారు కదా, బ్లౌజ్ పీస్ కూడా మనకి రన్నింగ్ వస్తుంది, చూపిస్తాను. ఇక్కడ చూడండి, బ్లౌజ్ పీస్ కూడా మనకి ఇలా రన్నింగ్ అయితే ఇచ్చారు. సో ఇదైతే నేను 100% రికమెండ్ చేస్తున్నానండి. ఇంత తక్కువ ప్రైస్లోనే అసలు ఎంత బాగుందంటే, సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా పర్చేస్ చేసుకోండి. ఎంత బాగుందో, చాలా చాలా బాగుంది శారీ. సో బిలో 500 అండి. సో మీరు హ్యాపీగా కొనుక్కోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ షిఫాన్ శారీ అండి. పింక్ అండ్ ఇంకా గ్రీన్ కలర్ కాంబినేషన్ లో చాలా బాగుంది, చూస్తున్నారు కదా. సో బాందీ ప్రింట్ వస్తుంది, అలానే మంచి బార్డర్ అనేది అయితే ఇచ్చారు. ఇది ఓపెన్ చేసి చూపిస్తాను. శారీ చూడండి, శారీ వచ్చేసి ఇలా ఉంటుందండి. బార్డర్ వచ్చేసి మనకి ఇలా మంచి బార్డర్ అనేది అయితే ఇచ్చారు. అలానే మంచి డిజైన్ వచ్చింది, ఇక్కడ చూసారు కదా. సో దీనికి కింద బార్డర్ వచ్చేసి ఇలా కొంచెం బిగ్ సైజ్ బార్డర్ అయితే వస్తుందండి. మంచి డార్క్ గ్రీన్ కలర్ తో వస్తుంది. అలానే ఇక్కడ లేస్ కూడా అటాచ్ చేశారు చూడండి, ఇలా బార్డర్ కూడా వస్తుంది మనకి. డైలీ వేర్కి అయితే మీరు రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చండి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, పళ్ళు పార్ట్ కూడా చాలా బాగా ఇచ్చారు. నెక్స్ట్ బ్లౌజ్ పీస్ చూపిస్తాను మీకు. సో బ్లౌజ్ పీస్ వచ్చేసి మనకి ఇలా ఉంటుందండి. ఇలా మంచి బాందీ ప్రింట్ తో ఉంటుంది. అలానే బార్డర్ అనేది అయితే ఇచ్చారు. సో చూసారు కదా శారీ ఓవరాల్ లుక్ అంతా కూడా. నేనైతే రికమెండ్ చేస్తున్నానండి. తక్కువ ప్రైస్ లోనే మంచి క్వాలిటీతో ఉంది. సో మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ షిఫాన్ శారీ అండి. మంచి వైట్ కలర్ పైన మనకి ఇలా గ్రీన్ కలర్ ఫ్లోరల్ డిజైన్ ఇచ్చారు. క్లాత్ క్వాలిటీ అంతా కూడా చూడండి దగ్గర నుండి ఎంత బాగుందో అసలు. ఇంత తక్కువ ప్రైస్ లోనే మనకి ఇలాంటి sarees వస్తున్నాయి. సో మీరు హ్యాపీగా కొనుక్కోవచ్చు అండి. డైలీ వేర్కి అయితే చాలా బాగుంటాయి. చూడండి, శారీ అంతా కూడా మనకి ఆల్ ఓవర్ వస్తుంది ఇలా డిజైన్.
బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇది పళ్ళు పట్టు అండి. పళ్ళు పట్టు వస్తుంది దీనికి. చూసారు కదా, ఇంత తక్కువ ప్రైస్లో ఉన్న శారీకి కూడా మనకి పళ్ళు పట్టు అనేది అయితే ఇచ్చారు. మ్యాక్సిమం కొన్నిటికైతే రావండి తక్కువ ప్రైస్లో ఉన్న వాటికి. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. బ్లౌజ్ పీస్ కూడా బాగుంది. చిన్న చిన్నగా ఇలా మనకి ప్రింట్ అనేది అయితే వస్తుంది వైట్ కలర్తోని. సో నేనైతే 100% రికమెండ్ చేస్తున్నానండి. శారీ అయితే చాలా బాగుంది, మంచి కలర్ కాంబినేషన్లో ఉంది. ఫుల్ ఫాలింగ్ మెటీరియల్, డైలీ వేర్కి మీరు రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ శారీ అండి. చూస్తున్నారు కదా ఎంత బాగుందో శారీ. మంచి బ్లూ కలర్ పైన మనకి ఇలా వైట్ కలర్ ప్రింట్ వస్తుంది. బార్డర్ వచ్చేసి ఇలా బ్లూ కలర్ ప్లేన్ అయితే ఇచ్చారు. ఇది ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇలా ఉంటుంది మనకి శారీ అంతా కూడా. చూసారు కదా ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ అయితే. సో ఇలా ప్లెయిన్ బార్డర్ వస్తుంది. శారీ అంతా కూడా ఇలా మనకి ప్రింట్ అనేది అయితే ఇచ్చారు. చూడండి ఇలా ఉంటుంది శారీ. ఇది వచ్చేసి పళ్ళు పాట అండి. పళ్ళు పాటు కూడా చాలా బాగుంది. అలానే బ్లౌజ్ పీస్ వచ్చేసి మనకి ఇలా స్మాల్ సైజ్ ప్రింట్తోనైతే ఇచ్చారు. ఓవరాల్గా శారీ అయితే చాలా చాలా బాగుందండి. 100% రికమెండ్ చేస్తున్నాను. ఇంత తక్కువ ప్రైస్లోనే ఇంత మంచి క్వాలిటీతో ఉంటున్నాయి. సో మీరు హ్యాపీగా కొనుక్కోవచ్చండి. సో ఇంకా నీ వేసుకున్న ఈ కుర్తీ చూసారు కదా, ఇది వచ్చేసి మంచి కాటన్ ఫ్యాబ్రిక్తో, అంటే కొంచెం కాటన్ సిల్క్ మిక్సింగ్లో ఉంటుందండి. సో ఇలా మంచి బ్లూ అండ్ ఇంకా వైట్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. చాలా బాగుంది కుర్తీ అయితే. సో దీనిపైన అంతా కూడా మనకి ఇలా డిఫరెంట్గా ప్రింట్ అనేది అయితే ఇచ్చారు. మీకు కూడా నచ్చినట్టయితే పర్చేస్ చేసుకోవచ్చండి. చాలా తక్కువ ప్రైస్లో అయితే ఉంది. చూసారు కదా అండి, ఫ్లిప్కార్ట్ నుండి తెప్పించిన బ్యూటిఫుల్ sarees అన్ని కూడా మీకు ఎవరికైనా ఏదైనా నచ్చి మీరు పర్చేస్ చేయాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో వాటికి సంబంధించిన లింక్స్ అయితే ఇచ్చాను. ఆ లింక్స్ ద్వారా మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నా వీడియోస్ అన్ని కూడా మీకు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ ద్వారా వస్తాయి.